ఒక ఆసిఫ్ మొగోడు, వాడు మగోనికి సాథిస్తాడు, వాడు వచ్చేవాడే కాదు అసలు.
అన్న మీడియా
మీరు అంతసేపు ఉంటారు మీటింగ్. చెప్పు ఏమి నీ ఇష్టం రా.
అవును సార్, ఆసిఫ్ ఒక నిమిషం ఉండు. ఆసిఫ్ హిజ్రా అయితే అతను కూడా మా మాదిరి చేయకొట్టి అడుక్కోవాలి కానీ మమ్మల్ని బెదిరించి డబ్బులు తీసుకుంటాడు. ఒక్క అంగడిలో వాడు అడుగుతాడేమో కలెక్షన్ అడగండి సార్, మేము పోయింది మేము చూపిస్తాం, మీరు సాక్ష్యంతో సహా మీరు పట్టుకోండి వాడిని. వాడు మొగోడు, మా దగ్గర లంచాలు తీసుకుంటున్నాడు, వాళ్ళ మిమ్మల్ని చంపైనా డిమాండ్ పోతాను, నేను చేస్తానంటున్నాడు సార్.
చేసి మనుషుల్ని చంపించేది, ఇంట్లో వాళ్ళని చంపేది, కొట్టేది, లేడీస్తో కోసేది.
మేము ఎన్ని రోజులు భయపడాలి సార్?
కొంచెం ఉండు పా, లోగోలు అది కొని.
మీడియా అన్నోళ్ళకంతా నమస్కారం అన్న. మేము అనంతపురంలో రాణి నగర్లో నివసించే హిజ్రాలం మేము. మాకు గత కొన్ని రోజులుగా 15 రోజులు అయిందన్న, మా కూడు నీళ్ళు లేవు. మేము ఈ స్టేషన్ల చుట్టూ తిరిగి తిరిగి మాకు సాలైపోయింది. మాకు ఎవరు లేరు తోడు, మాకు మొగోళ్ళు లేరు, మాకు సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. పోలీసు వాళ్ళతో మాట్లాడినా కానీ పోలీసు వాళ్ళు కాకపోతే చర్య తీసుకుంటామంటారు, తీసుకోరు. మాకు ఆసిఫ్ నుంచి చాలా ప్రాణ భయం ఉందన్న. వాళ్ళని తీసుకోకపోతే వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా కొట్టేది, తిట్టేది, చేసేది. రోజుకు 2000 నుంచి 3000 అడిగిల్ల వాళ్ళకు. మాకు తినే కూడు కానీ సరిగ్గా లేదు. మేము ఇంట్లో ఎట్లా ఏ రకంగా బతకాలన్నా, పోయినంత కాలం వాళ్ళకే ఇస్తే మా అమ్మ మా నాన్నకి మేము ఏం పెట్టుకోవాలా, మేము ఎట్లా బతకాలా, మా జీవనం ఏంది? మా వాళ్ళలో కొంతమందికి ఎయిడ్స్ ఉంది, నాకే ఉందన్న ఎయిడ్స్. బత్తలపల్లి వన్ రిజల్ట్ చూపిస్తాను. ఇదేందన్న కర్మ మాకు, పోయినంత కాలం ఇదేనా? మేము గొజ్జోళమై పుడితే మా తప్ప ఏమన్నా? ఇదేమన్నా రామాయణం మాకు? పోయినంత కాలము ఒకరికి అడిగిల్లంటే ఎన్నాళ్ళని ఇస్తామన్నా, అడిగిలేదని చెప్పి కొట్టేది, తిట్టేది, ఏమంటే అది చేసేది. ఇదేం న్యాయం అన్నా మాకు? పోలీసు వాళ్ళు ఎంత బాగా పోయినా కానీ అయిపోయి one town CI Reddappa sir మమ్మల్ని తిడతారు, ఏందో ఇంట్లో పెండ్లాన్ని తిట్టట్లు తిడతారు. నా సెల్లిని మరి రికార్డు కానీ ఉంది, రికార్డు కానీ ఉంది సార్ మాతోన. మేము వాళ్ళకి డబ్బులు వేసిన ప్రూఫ్తో శుద్ధ ఎవిడెన్స్ కానీ ఉన్నాయి మాతోన. ఇది ఏం న్యాయము? పోయినంత కాలం ఇదేనా? మాకు ఎవరు న్యాయం చేసే వాళ్ళు లేరా?
మాకు న్యాయం చేసే వాళ్ళు లేరన్నా ఎవరును. ఇదేం కర్మ అన్నా మాకు చెప్పండి, అసలు అర్థమే కాకుండా. న్యాయం చేయమంటే ఎవరు న్యాయం చేయరు మాకు. పోయినంత కాలం మేము ఎన్నాళ్ళని బతకాలన్నా ఇది మీకు చూపిస్తానన్నా, ఎవిడెన్స్ కానీ ఉన్నాయి నాతోన. వాళ్ళకి డబ్బులు వేసేటివి ఉన్నాయి, వాళ్ళు మమ్మల్ని బెదిరించేటివి ఉన్నాయి. చూడండి అన్న, డబ్బులు మేము పంపించిన డబ్బులు
దేనికి ఇలా
11,000,
ఇవన్నీ
డబ్బులు మా?
3,800
11,000 3,000
దేనికి ఇలా డబ్బులు ఏకుంటే కొడతారు
అవునమ్మా, ఆసిఫ్కి మీరు డబ్బులు ఎందుకు ఇస్తున్నారు?
కొడతారన్న మాకు.
సార్. అది ఏంటికి ఇలా డబ్బులు కొడతారు.
ఈకోకుంటే ఈకోకుంటే కొడతారన్న. మేము కలెక్షన్ చేసుకుంటే వాళ్ళకి వీళ్ళంట. మా సొంతంగా మేము బతికేది లేదు.
డబ్బులు ఇవ్వకపోతే మాకు ప్రాణం తీస్తాము, ఇంటికి దూరి కొట్టి పంపిస్తాము, అనంతపురంలో బతకడానికి వీలు లేదని చెప్పి
ఇప్పుడు కొడతారు, ఇంటి కాటికి వస్తారు.
ఎవరు అడిగినారమ్మా మాట డబ్బులు ఏమని?
ఆసిఫ్ అనుచరుల్ని పంపిస్తారన్న.
ఆసిఫ్ అన్న, ఆసిఫ్
నంద్యాల నుంచి, పాణ్యం నుంచి,
ఆసిఫ్ నుంచి మాకు చాలా ప్రాణహాని ఉంది, రక్షించండి.
ధర్మవరం, పుట్టపర్తి అన్ని ఊర్ల నుంచి.
అసదాన్ని ఉండండి సార్, ఈయనండి వన్ టౌన్స్ ఏం మాట్లాడిన మాటలు. ఇంట్లో ఒక పెండ్లాన్ని తిట్టట తిడుతున్నాడు మేము న్యాయం కోసం పోతుంటే.
Good morning, good morning sir.
అసలు
కాదు సార్, మేము రక్షణ కోసం మిమ్మల్ని
ఏమి రక్షణ? మీరు పడుకుంటుంటే రక్షణ ఇవ్వాలా? నేను రాత్రి 11 వరకు ఆడున్నా, ఒక్కరు రాలేదా?
మేము దాని గురించి కాదు సార్, మేము అట్టనేది వాళ్ళ నుండి మాకు భయం అవుతుంది చాలా అని మేము.
కట్టాను కదా నిన్ను. ఎవడన్నా ఒక చంప పైన ఒక ఏటు కట్టు, ఒక చంప పైన ఒక ఏటు కొట్టిరా, ఆ లంజా కొడుకు ఎవరన్నా కానీ ఉంటాడేమో చూస్తా.
ఎన్టీవీ దింపు అంతా.
సరేలేండి సార్, ఇప్పుడు మేము తింటున్నాము, చేయి చేసుకుంటే వాళ్ళు ఏం చేయలేదు సార్.
రాను స్టేషన్ రా, నేను కట్టి లంజా కొడుతుంది, నేను రిమాండ్ ఇస్తా.
సరేలేండి సార్.
ఏంటిది నువ్వు మాకు రోజు ఎలక్షన్ టైంలో నువ్వు వచ్చి రూమ్ డిస్టర్బెన్స్ చేస్తావు, రూమ్ తో కేసు కడతారా? నీ చేత ఏమైతే చూస్తా.
సార్ మేము ఏ తప్పు చేయలేదు సార్.
మా పరిస్థితి అర్థం చేసుకోకుండా మా మీద కేసు పెడతాం.
సార్
దౌర్జన్యాలు చేసి నువ్వు ఏదో పెద్ద ఇదేదో పనులు, నువ్వు ఏం నీకేమన్నా స్పెషల్ రైట్స్ వస్తాయా నీకేమన్నా?
నాకేం రావు సార్, ఏ స్పెషల్ రైట్స్ ఏమి లేవు మాకు.
వచ్చి ఆఫీసర్స్ దగ్గరున్నాయని చెప్పి డిస్టర్బెన్స్
రైట్, ఓకేలేమ్మా, చాలే. ఏం కావాలో మీకు అదొకటి
మాకేమి
చాలా మాకు ప్రాణహాని ఉంది.
రక్షణ కావాలి మాకు. వన్ టౌన్ పోలీసులు మాకు సహకరించాలని మేము ఎంతగా తిరుగుతున్నాం. డిఎస్పీ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళాము, ఎస్పీ ఆఫీస్ గారికి వెళ్ళాము, డిఐజీ గారి దగ్గర కూడా మేము కలిసినాము.
మేము ఒంటరిగా ఉంటాం, ఇళ్ళల్లో ఒక్కరే ఉంటాము.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని ఆ DIG sir, one town CI గారికి, రెడ్డప్ప గారికి
రెడ్డప్ప సార్ గారికి
చెప్పుకున్నారు.
ఇప్పుడు సిఐ గారు కేసు కట్టా
చెప్తే వాళ్ళు
వాళ్ళ మీద యాక్షన్
అంటున్నారు కదమ్మా.
కేసు కట్టినారు సార్, లేదని లేదు, కేసు కట్టినారు లేదని వదిలిపెట్టేశారు.
తీసుకోమంటే కూడా వాళ్ళ మీద కేసు కట్టేసి వదిలిపెట్టేశారు. వాళ్ళని పట్టించుకోవడం లేదు.
వాళ్ళు ఎవరు రాలేదు.
మాకు ప్రాణరక్షణ లేదు. వాళ్ళు మనుషులు, మేము ఉన్నది 14 మంది ఉన్నాం, వాళ్ళు ఉన్నది 50 మంది ఉన్నాం.
వాళ్ళు కాదు,
వాళ్ళ దగ్గర
ఒక నిమిషం ఉండు
సరే అమ్మా, నీ పేరు చెప్పమ్మా.
కొట్టించుకొని వచ్చి కంప్లైంట్ ఇవ్వమంటే మా దగ్గర సర్జరీలు చేయించుకున్నాం, పగిలిపోతాయి, ఎంతో ఇబ్బంది ఉంటుంది.
కాదు సార్, ఒక్క నిమిషం ఉండు.
అవన్నీ అర్థం చేసుకోరా సారు?
మరి నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు సువర్ణ సార్, స్వర్ణ నా పేరు. దీంట్లో వాళ్ళు గుంపులు గుంపులు వచ్చారు.
చాలే. చాలే.
చాలు.